ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈ రోజు వీడియో ఏంటి అంటే కనుక, బ్రేకప్ లో ఉన్న వాళ్ళైనా లేదా భార్యాభర్తల మధ్య గొడవలైనా, ఇంతకు ముందు బాగా ప్రేమించుకుని కొన్ని కారణాంతరాల వల్ల దూరంగా ఉన్న వాళ్ళ కోసం చాలా అంటే చాలా సింపుల్ గా చేసుకునేటటువంటి ఒక పరిహారం అండి. రూపాయి కూడా ఖర్చు లేనటువంటి ఒక పరిహారం. దానికోసం మీరు సమయాన్ని కూడా పెద్దగా వృధా చేయాల్సిన అవసరం కూడా లేదు. మీరు ఖాళీగా ఉన్నప్పుడు రాత్రి పడుకునేటప్పుడు చేయాల్సిన పరిహారం ఇది. కాబట్టి చాలా అద్భుతమైన పరిహారం అండి. మీరు ఇంతవరకు ఎన్నో పరిహారాలు చేశారు, ఈ పరిహారం ఒక్కసారి చేసి చూడండి, రిజల్ట్ ఎలా ఉన్నది అనేది మీకు అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ముందుగా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో చివరి దాకా చూసి ఈ వీడియో ఎవరికి యూజ్ అవుతుంది అని అనిపిస్తుందో అలాంటి వాళ్ళకు మీరు తప్పకుండా షేర్ చేయండి. ఇక వీడియో స్టార్ట్ చేస్తాను. మీరు ఎవరినైతే సొంతం చేసుకోవాలి అనుకుంటున్నారో వారు ఈ మంత్రం ద్వారా చాలా సులువుగా సింపుల్ గా మీరు వారిని సొంతం చేసుకోవచ్చు, మళ్ళీ దగ్గర చేసుకోవచ్చు. ఎవరినైతే మీరు కావాలి అనుకుంటున్నారో, ఎవరినైతే మీ సొంతం చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు మీ యొక్క ప్రేమను పొందటం కోసం మీరు ఈ పరిహారాన్ని తప్పకుండా చేసుకోవచ్చు. మీరు ఎవరినైతే పొందాలి అనుకుంటున్నారో, అంటే మనస్ఫూర్తిగా ఒకరినొకరు ఇష్టపడి ప్రేమించుకుని అనుకోని కారణాల వల్ల ఎవరైతే దూరం అయ్యి ఉంటారో అలాంటి వారు ఫ్యామిలీలో భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు, ఒకరిని చూస్తే ఒకరికి పడటం లేదు, ఇద్దరి మధ్య గొడవలు, పరస్పరం గొడవలు అవుతూ ఉన్నాయి, గొడవల కారణంగా భార్యాభర్తలు విడిపోయి ఉంటారు లేదా దూరంగా ఉంటారు. అలాంటి వారందరూ కూడా ఈ పరిహారాన్ని తప్పకుండా చేసుకోవచ్చండి. అది ఎలా చేసుకోవాలో ఈ రోజు వీడియోలో అయితే నేను క్లారిటీగా మీకు చెప్తాను. అయితే ఈ వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇక ఈ పరిహారం అన్నది చాలా సింపుల్ అంటే సింపుల్ పరిహారం అండి. ఇందుకు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. అంతకంటే కూడా మీరు మీ సమయాన్ని వృధా చేసుకోవాల్సిన పని కూడా లేదు. మీరు రాత్రి భోజనం చేశాక మీ పనులన్నీ పూర్తి అయిపోయాక ఇంకా చెయ్యటానికి ఏమీ లేదు, ఇక పడుకోవటమే ఒకటే బాకీ ఉంది అన్నప్పుడు మాత్రమే, అంటే బెడ్ మీదకి వెళ్ళాక నిద్రకు ఉపక్రమించేటప్పుడు ఈ పరిహారాన్ని మీరు చేయాల్సి ఉంటుంది. మీరు ఇక్కడ ఏం చేస్తారు అంటే మీ అరికాలు పైన మీరు కోరుకున్న వ్యక్తి పేరు రాయాలి. ఒక కాలులో ఒక అరికాలు పైన మీరు కోరుకున్న వ్యక్తి, మీరు ఇష్టపడిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి పేరు రాసి వారు నాకు సొంతం కావాలి అని అనుకుంటున్నాను, ఎవరినైతే మీరు నేను వదిలి ఉండలేను, వారు మునుపటిలా నాతో ఉండాలి అని మీరు ఎవరి గురించి అయితే అనుకుంటున్నారో వారి పేరు ఎడమ అరికాలి మీద రాసుకోవాలి. ఇక రెండవ అరికాలు మీద అంటే ఇంకా కుడికాలు, ఆ కుడికాలి అరికాలు మీద మీరు ఒక మంత్రం రాసుకోవాలి. ఇలా ఒక అరికాలు మీద మీరు కోరుకున్న వ్యక్తి పేరు, ఇంకొక అరికాలు మీద ఈ మంత్రం రాసి మీరు ఈ మంత్రాన్ని చదువుకుని పడుకోవాలి. అలా పడుకుని మరుసటి రోజు ఉదయానికి లేచేసరికి ఈ రాత్రిలో ఏం జరిగింది అన్నది చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. మీ కళ్ళను మీరే నమ్మలేరు. అలాంటి అద్భుతమైన రిజల్ట్ మీకు సొంతం చేస్తుంది ఈ పరిహారం అన్నది. అంతటి పవర్ఫుల్ అయినటువంటి శక్తివంతమైనటువంటి ఒక మంత్రం, ఒక పరిహారం ఇది అని చెప్పొచ్చు. ఇది ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఇక్కడ స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. లేకపోతే నేను ఏం చెప్పాను అన్నది పూర్తిగా వినకుండానే మళ్ళీ నాకు కామెంట్స్ పెడతారు, ఎలా చెయ్యాలి, ఎప్పుడు చెయ్యాలి అంటూ. అలా కాకుండా చివరి దాకా వీడియో చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. మీరు చేసుకోవటానికి కూడా మీకు చాలా ఈజీగా ఉంటుంది. ఇక మీరు ఎవరినైతే సొంతం చేసుకోవాలి అనుకుంటున్నారో అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా ప్రేమించిన వ్యక్తులైనా లేదా భార్యాభర్తలు అయినా ఎవరినైనా కూడా మీరు చాలా సునాయాసంగా మీ సొంతం చేసుకోవచ్చు. వాళ్లను మళ్ళీ మీ దగ్గరకు తిరిగి రప్పించుకోవచ్చు. అది కూడా ఒక్క రాత్రిలోనే అద్భుతం చేసే ఒక అద్భుతమైన మంత్రం పరిహారం ఏదైతే జరిగింది. అలాగే మీరు కోరుకున్న వ్యక్తి మీకు దగ్గరగా ఉన్నా దూరంగా ఉన్నా పర్వాలేదు, కానీ ఆ వ్యక్తి మాత్రం మీకు తెలిసిన వ్యక్తి అయ్యి ఉండాలి. మీరు ప్రేమించుకున్న వాళ్ళు అయ్యి ఉండాలి. కొన్ని కారణాల వల్ల మీరు దూరంగా ఉండి ఉండాలి, లేదా మనస్పర్ధల వల్ల దూరంగా ఉంటే ఇలాంటి వారికి ఇది చాలా బాగా పనిచేస్తుంది, భార్యాభర్తలకు కానీ. అంతేకాని సంబంధం లేని వాళ్ళ పేర్లు రాసుకుని మాకు జరగాలి అంటే ఇది ఖచ్చితంగా జరగదు. మీరిద్దరూ ఆల్రెడీ ప్రేమలో ఉండాలి, అంటే మీ ప్రేమలో నిజాయితీ ఉండాలి. అప్పుడే మీకు ఎలాంటి పరిహారాలైనా కూడా పనిచేస్తాయి. ఇలా తెలిసిన వాళ్ళు మాత్రమే, ప్రేమించుకున్న వాళ్లకు మాత్రమే ఈ పరిహారం అన్నది పనిచేస్తుంది. ఇక భార్యాభర్తలు అయితే ఇంకా ఎలాంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే భార్య అయినా భర్త అయినా ఒక ఫ్యామిలీ కోసం ఇలాంటి పరిహారాలు చేస్తారు కాబట్టి వాళ్లకు ఎలాంటి ఇబ్బందులు, ఆటంకాలు, నియమాలు ఏమీ ఉండవు. 100కి 1000% భార్యాభర్తలు ఖచ్చితంగా చేసుకోవచ్చు. ఎందుకంటే వారి ప్రేమలో నిజాయితీ ఉంటుంది, బాధ్యత ఉంటుంది, ఆత్మీయత ఉంటుంది, అనురాగం ఉంటుంది, ఒక ఫ్యామిలీ ఉంటుంది. వారి ఇద్దరి మధ్య ఆ బంధంలో ఒక ఫ్యామిలీ ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ పరిహారాలు చేసి మీ భార్యను మీ భర్తను తిరిగి తెచ్చుకుని మీ ఫ్యామిలీలో మీరు సంతోషంగా కాలం అన్నది గడపచ్చు. భార్యాభర్తలకు ఎలాంటి నియమాలు నిబంధనలు ఉండవు.
ఎందుకంటే వారు చాలా మంచి ఉద్దేశంతో చేస్తారు కాబట్టి. ఒకవేళ మీ భర్త ప్రేమ మీకు దక్కటం లేదు, మా మధ్య మూడో వ్యక్తి థర్డ్ పర్సన్ ఎంట్రీ అయ్యారు, నా భర్త నా మాట వినటం లేదు, లేదా నా భార్య నా మాట వినటం లేదు, ఆమె ప్రేమలోనే లేదా అతని ప్రేమలోనే ఉంటున్నాడు, ఆమె దగ్గరికి వెళ్ళిపోతున్నాడు, మమ్మల్ని సరిగ్గా పట్టించుకోవటం లేదు, పిల్లల్ని కానీ నన్ను కానీ ఫ్యామిలీని కానీ సరిగ్గా పట్టించుకోవటం లేదు, థర్డ్ పర్సన్ దగ్గరికి వెళ్ళిపోయి మమ్మల్ని నిర్లక్ష్యం చేస్తున్నారు, మా పరిస్థితి అధోగతి అయిపోయింది, ఏం చెయ్యాలో తెలియని పరిస్థితిలో ఉన్నాము అని ఎవరైతే అనుకుంటూ బాధపడుతూ ఉంటారో అలాంటి వారు తప్పకుండా ఈ యొక్క పరిహారాన్ని చేసుకోండి. మీకు ఈ పరిహారం చెయ్యగానే వారంతట వారు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. మీ జీవితంలోకి ఎవరైతే థర్డ్ పర్సన్ ఎంట్రీ అయ్యారో వాళ్ళను కూడా వదిలేసి మరి మీ దగ్గరికి వచ్చి మీతోనే ఉంటాను, నీతోనే ఉంటాను, నువ్వే కావాలి, నేను తప్పు చేశాను అంటూ క్షమాపణలు చెప్పి మరి నీ జీవితంలో వచ్చి నీతోనే శాశ్వతంగా ఉండిపోతారు. అలాంటి అద్భుతమైన పరిహారం ఇది. అలా వారిని తిరిగి తెచ్చుకునే ప్రయత్నంలో మీరు అటు ఇటు తిరుగుతూ వేలకు వేలు ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదండి. సింపుల్ గా రూపాయి కూడా ఖర్చు లేని పరిహారం ఇదైతే తప్పకుండా చేసుకోండి. ఎందుకంటే కొంతమందికి డబ్బులు కూడా చేతిలో ఎక్కువ ఉండవు. ఎటో వెళ్ళి ఏదో చేసుకొని భర్తను రాబట్టుకోవాలి అంటే భర్త సరిగ్గా చూసుకోనప్పుడు డబ్బులు కూడా ఆమెకు అంతంత మాత్రమే చేతిలో ఉంటాయి. కాబట్టి ఇలా సింపుల్ పరిహారాలు మీకోసం నేను అందిస్తున్నాను. తప్పకుండా చేసుకుని మీ ఫ్యామిలీని, మీరు ఇష్టపడ్డ వ్యక్తిని మీకు దగ్గర చేసుకోండి. మీరు ఎవరినైతే తిరిగి మీ దగ్గరకు రావాలి, రప్పించుకోవాలి అని కోరుకుంటున్నారో అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా భార్యాభర్తలైనా వారి పేరుని మీ ఎడమ కాలు అరికాలి మీద మీరు కోరుకున్న వ్యక్తి పేరు రాయాలి. కుడి అరికాలి మీద మంత్రం రాయాలి. ఇక్కడ మళ్ళీ క్లారిటీ ఇస్తున్నాను, మీరు ఎవరి పేరునైతే రాయాలి అనుకుంటున్నారో వారు మీకు ఇంతకు ముందే తెలుసుండాలి, పరిచయం ఉండాలి, ప్రేమలో ఉండాలి. అలాంటి వారి పేరు మాత్రమే రాయాలి. పరిచయం లేని వారి పేరు రాస్తే ఈ పరిహారం పని చెయ్యదని గుర్తుంచుకోండి. తర్వాత మీరు ఏం చేస్తారు అంటే మీరు కోరుకున్న వ్యక్తి పేరు ఎడమ అరికాలు మీద రాశాక ఆ పేరును 7 సార్లు చదువుకోవాలి. అలా రాసేటప్పుడు మీ మనసులో సంకల్పం చెప్పుకోవాలి. మేము ఇదివరకటిలా చాలా ప్రేమగా ఉండాలి, ఇదివరకు మేము చాలా ప్రేమగా ఉండేవాళ్ళం, ఒకరంటే ఒకరికి ప్రాణంగా బ్రతికేవాళ్ళం, ఒకరినొకరు బాగా అర్థం చేసుకునేవాళ్ళం. కానీ మా మధ్య కొన్ని అనుకోని కారణాల వల్ల, మనస్పర్ధల వల్ల దూరంగా ఉంటున్నాం. మళ్ళీ మునుపటి ప్రేమ మా ఇద్దరి మధ్య చిగురించాలి, మేమిద్దరం జీవితాంతం కలిసి ఉండాలి, తనని నేను పెళ్లి చేసుకోవాలి, భార్యాభర్తలు అయితే మేమిద్దరం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి, మా పిల్లలతో మా ఫ్యామిలీతో మేము ఎప్పుడూ హ్యాపీగా సంతోషంగా కాలం గడపాలి అని మీ సంకల్పాన్ని మనసులో చెప్పుకొని ఆ వ్యక్తి పేరు 7 సార్లు మీరు చదువుకోవాలి. అంటే ఎడమ అరికాలి మీద మీరు కోరుకున్న వ్యక్తి పేరు రాసి ఆ పేరును 7 సార్లు చదువుకోవాలి. ఇక కుడి అరికాలి మీద ఒక మంత్రాన్ని రాసుకోవాలి. ఆ మంత్రాన్ని మీరు 33 సార్లు చెప్పుకోవాలి. ఆ మంత్రాన్ని నేను స్క్రీన్ మీద ఇస్తాను, జాగ్రత్తగా నోట్ చేసుకుని చెప్పుకోండి. ఆ మంత్రం ఏంటి అంటే ధూమ వశ్య, ధూమ వశ్య, ధూమ వశ్య అని మీరు కుడి అరికాలు మీద రాసుకుని 33 సార్లు మీరు ఈ మంత్రాన్ని చెప్పుకోవాల్సి ఉంటుంది. చాలా సింపుల్ మంత్రం, చెప్పుకోవటం కూడా చాలా ఈజీ, సమయం కూడా ఎక్కువ పట్టదు. కాబట్టి మీరు ఇలా 33 సార్లు చెప్పుకున్నాక ఇక పడుకోవటమే. ఇలా మీరు వారి పేరును 7 సార్లు చెప్పుకుని ఇక ఈ మంత్రాన్ని 33 సార్లు చెప్పుకున్నారు అంటే వాళ్ళల్లో మీ మీద ఒక ఆకర్షణ ఏర్పడుతుంది. మీ మీద మనసు లాగటం మొదలవుతుంది. మళ్ళీ మీ పాత జ్ఞాపకాలన్నీ కూడా వాళ్ళల్లో చెలరేగుతాయి. మీ మీద ఇదివరకు వాళ్లకు ఉన్న ప్రేమ ఒక్కసారి మళ్ళీ వారిలో పొంగుతుంది. మీరే కావాలి అనిపిస్తుంది, మీతో జీవితం కావాలి అని అనిపిస్తుంది. దూరంగా ఇన్నాళ్ళు ఉన్నందుకు దూరంగా ఉండి తప్పు చేశాను అన్న భావన వాళ్ళల్లో కలుగుతుంది. ఇక ఈ మంత్ర ప్రభావం ఎలా ఉంటుంది అంటే వాళ్లను ఉన్న చోట ఉండనివ్వదు. ఇక ఆ రాత్రిలోనే వారు ఎంత ఆలోచించుకోవాలో అంతా ఆలోచించుకుంటారు. మీ గురించి చాలా ఆలోచిస్తారు. ఇక మీరు లేకపోతే వాళ్లకు జీవితమే లేదు అన్న నిర్ణయానికి కూడా వచ్చేస్తారు. అంతటి శక్తివంతమైన పరిహారం మంత్రం ఇది. అయితే ఇది జరిగింది మీ మీద వాళ్లకు ప్రేమ అనేది పుట్టుకురావటం జరుగుతుంది. వాళ్ళు ఒకవేళ దగ్గరికి రాలేనంత దూరంలో ఉంటే గనుక వాళ్ళు మీకు తప్పకుండా కాల్ చేసో లేదా మెసేజ్ చేసో మాట్లాడే అవకాశం చాలా వరకు కూడా ఉంటుంది. ఈ పరిహారంతో వారు మళ్ళీ మీతో ఇదివరకటిలాగా ప్రేమగా ఉండటం జరుగుతుంది. మీతో కలిసిమెలిసి ఉండటం జరుగుతుంది. మీతో ప్రేమగా ఉంటారు. మీకు ప్రేమను పంచుతారు. జీవితాంతం మీతో ఉండాలని ఆశపడతారు. అంతటి అద్భుతాన్ని చేసే మంత్రం ఈ మంత్రం. అయితే మీరు ఇష్టపడిన వారిని మీ సొంతం చేసే ఒక వశీకరణ మంత్రం ఇది అని చెప్పవచ్చు. ఒకవేళ మీ లైఫ్ లో ఇది వరకు ప్రేమించుకుని బ్రేకప్ చెప్పుకుని ఉండి ఉంటారు కొంతమంది. కానీ మళ్ళీ కూడా మీ ముందు మీ ప్రేమ వాళ్లకు గుర్తొచ్చేలా చేస్తుంది. మిమ్మల్ని వెతుక్కుంటూ మరి వచ్చేలా చేస్తుంది ఈ పరిహారం. కాబట్టి ఇలా ఎవరైతే ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకుని ఉంటారో వారు కొన్ని కారణాంతరాల వల్ల దూరంగా ఉండి కలుసుకోలేక వాళ్ళని మర్చిపోలేక ఎవరైతే ఇబ్బంది పడి మానసికంగా నలిగిపోతూ కుంగిపోతూ ఉంటారో అలాంటి వారు తప్పకుండా ఈ పరిహారం అన్నది చేసుకోండి. మీకు 100కి 1000% రిజల్ట్ అయితే తప్పకుండా ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటి అంటే చాలా నమ్మకంతో చేయాలండి. నమ్మకంతో చేసినప్పుడే మంచి రిజల్ట్ అన్నది ఉంటుంది.
నేను చెప్తున్నాను జరుగుతుందా లేదా, నేను చేస్తున్నాను జరుగుతుందా లేదా, నాకు వాళ్ళు కాల్ చేస్తారా లేదా, మెసేజ్ చేస్తారా లేదా, ఇలా అనుమానంతో చెయ్యకండి. నమ్మకంతో చేసి చూడండి. 100కి 1000% రిజల్ట్ ఉంటుంది. కొన్నిసార్లు కొంతమందికి జరగకపోవచ్చు, లేట్ కావచ్చు, కానీ రిజల్ట్ అయితే కొన్ని రోజుల తర్వాత అయినా కొంచెం ఆలస్యమైనా తప్పకుండా రిజల్ట్ ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఎందుకంటే కొన్ని మొండి పరిస్థితులు కూడా ఉంటాయి, కొంతమంది మొండి మనుషులు కూడా ఉంటారు. చాలా ఈజీగా లొంగే రకాలు కాదు. అంటే వాళ్ళకు అహంకారం, ఈగో ఎక్కువ ఉంటాయి. అలాంటి వాళ్లకు 1కి 2 సార్లు చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్కసారి మీ గొడవలు కూడా చాలా బలమైన గొడవలుగా ఉంటాయి. మీరు అన్న మాటలు కూడా మనసుని చాలా గాయపరిచి ఉంటాయి. అలాంటప్పుడు ఏంటంటే కొద్దిగా ఆ మాటలు మర్చిపోవాలి అన్నా, వారి మనసు మళ్ళీ తేలిక పడాలి అన్నా కొంచెం టైం అన్నది వాళ్లకు ఇవ్వాలి. శరీరానికి అయిన గాయమైతే త్వరగా నయం అవుతుంది, కానీ మనసుకు గాయమైతే అంత ఈజీగా నయం అవ్వదు. కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది. ఆ టైం వాళ్లకు ఇవ్వండి. రిజల్ట్ అయితే తప్పకుండా వస్తుంది, ఈ రోజు కాకపోయినా రేపైనా. ఇక మన వీడియోలో నాకు చాలా మంది అడుగుతూనే ఉన్నారండి, మేం చేసాం కానీ మాకు ఎలాంటి కాల్ లేదు, మెసేజ్ లేదు, రిజల్ట్ లేదు అని చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు. కానీ చెప్పాను కదండి, పరిస్థితుల ప్రభావం కూడా ఉంటుంది. నమ్మకంతో 1కి 2 సార్లు ట్రై చేయండి. 10 రాళ్లు వేస్తే ఒక రాయి అయినా తగలకపోతుందా? కాబట్టి మీరు కొన్నిసార్లైనా ట్రై చేయండి. తప్పకుండా మీ ప్రయత్నం ఫలించి వారు తప్పకుండా మీ దగ్గరకు వెతుక్కుంటూ వస్తారు. కానీ ఈ పరిహారాన్ని మీరైతే మంచికి మాత్రమే యూజ్ చేయండి, చెడుకు ఎటువంటి పరిస్థితుల్లోనూ యూజ్ చేయకండి. ఇక ఈ రోజు వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.